అన్నప్పుడు మన మాస్టర్ తప్పేస్తే దీన్ని పవన్ కళ్యాణ్ కంటే కడుతున్నారు. పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ మాస్టర్ రాసలీలలు, జానీ జానీ ఏంది నీ పని, పవన్ కళ్యాణ్ నీకు ఇదే నేర్పిండా? అరే పవన్ కళ్యాణ్కి సంబంధం ఏందని నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అన్న. ఇప్పుడు ఈ విషయం మాట్లాడుతుంటే అసలు అమ్మాయి తప్ప జానీ మాస్టర్ తప్ప నాకు క్లియర్ కట్ అర్థం కావట్లేదు. కానీ కొన్ని కొన్ని విషయాలు వస్తే జానీ మాస్టర్ తప్పు క్లియర్ కట్ కనిపిస్తుంది, ఇంకొన్ని కొన్నిసార్లు చూస్తుంటే అమ్మాయి తప్పు కూడా అనిపిస్తుంది అన్న. సో మనం మెయిన్ జానీ మాస్టర్ తప్పు గురించి మాట్లాడదాం. జానీ మాస్టర్ చూడండి, తన పైన ఇన్ని కేసులు అవుతున్నాయి, ఇంత పెద్ద ఓవరా ఓరిగా పెద్ద పెద్ద మీడియా వాళ్ళు కూడా, అవి సినిమా ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ముందుకొచ్చి మాట్లాడుతారు జానీ మాస్టర్ తప్పు, చాలామంది జానీ జానీ ఏంది నీ పని అని చాలామంది అడుగుతున్నారు. సో అట్లాంటి జానీ మాస్టర్ చిన్న చిన్న షోలో యాక్టివ్ ఉండే జానీ మాస్టర్ అసలు ఎందుకు అప్స్కాండ్ అయ్యండి, ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు, ఎందుకు తను చేసిన నేను తప్పు చేయలేని ఎందుకు చెప్పలేకపోతున్నాను అనేది అక్కడ మనకు క్లియర్ కట్ అవుతుంది అన్న. సో నిజంగా జానీ మాస్టర్ తప్పు చేసిండా లేదా అనేది నిజంగా అక్కడ చాలా క్లియర్ కట్ అర్థమైంది. ఇక్కడైనా జానీ మాస్టర్ మీడియా ముందుకు వచ్చి మాటల్లో మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకోటి విషయం, అమ్మాయి విషయం మాట్లాడుతున్నా. అమ్మాయి ఏమంటుంది, నన్ను చాలా రోజులు వాడుకున్నాడు అని అంటుంది. సో ఇన్ని రోజులుగా రాని అమ్మాయి ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చింది? ఇంకొక అమ్మాయి ఏమంటుంది అంటే, జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ నిన్ను జానీ మాస్టర్ని పెళ్లి చేసుకో అంటే నువ్వు ముస్లింలో మారు అని వాళ్ళ వైఫ్ అడిగిందంట. ఏ భార్య కూడా ఒక భర్తను ఒక వేరే అమ్మాయిని అట్లా కూరని అనుకుంటున్నా, ఏ భార్య కూడా భర్తను వేరే అమ్మాయి దగ్గర తిరగని ఏ భార్య అన్నది నాకు నమ్మకం ఉంది కాబట్టి. సో ఆ రకంగా అమ్మాయి తప్పు వస్తుంది. ఇంకా అమ్మాయి ఏమంటుందంటే జానీ మాస్టర్ నన్నే కాదు చాలా మంది అమ్మాయిని వాడుకున్నది అంటుంది. సో అట్లా అన్నప్పుడు మరి మిగతా అమ్మాయిలు ఎందుకు రావట్లేదు? సో ఈ అమ్మాయి ఇప్పుడే ఎందుకు వచ్చింది అన్న సస్పెన్స్లో కలిగిందన్న. ఇంకోటి అన్న, జానీ మాస్టర్ తప్ప అని నాకు ఒక రీజన్ చెప్తాను. సో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నిన్న ఒక నోటీస్ పంపించిందన్న. వెంటనే జానీ మాస్టర్ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అన్నింటిలో దూరంగా ఉండాలని పెట్టారు. సో నిజం అక్కడ ఒక నిజంగా అనిపిస్తుంది, జానీ మాస్టర్ తప్పు చేశాడు అక్కడ ఒక అనిపిస్తుంది. అట్ the same time media మీద రాకపోవడం అక్కడ ఒకటి కరెక్ట్ అనిపిస్తుంది. ఈ అమ్మాయి విషయంలో ఏమో ఈ అమ్మాయి ఇట్లా చాలా మంది చేశాడు అని అంటుంది. సో చూద్దాం, ఎవరు నమ్మాలి ఎవరు నమ్మాలి అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం చెప్తాను, నాకు బాగా నమ్మకం ఉంది జానీ మాస్టర్ మీద, నాకు చాలా నమ్మకం ఉందన్న. ఎందుకంటే ఏదో ఆశమాష ఓన్ అంటే ఫేమస్ కాలేదు, చాలా కష్టపడి నిజంగా వాళ్ళ డాడీ లారీ డ్రైవర్ అయ్యి ఉండి ఎంతో కష్టపడి నిజంగా ఒక్కొక్క అడుగు ముందు ముందుకు వేసుకుంటూ ఎంతో సక్సెస్ అయ్యి నిజంగా మన ప్రభుదేవ ఇన్స్పిరేషన్ తీసుకొని మన రామ్ చరణ్తో నితిన్తో కలిసి ఎన్నో not only Tollywood industry Bollywood industry కూడా జానీ మాస్టర్ అంటే తెలియని వాడు లేడు ఇప్పుడు.
కానీ ఆ అమ్మాయి దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి నైట్ 12ంటికి నార్సింగ్ పోలీసులకు ఫోన్ చేసి చెప్పింది. 2 రోజులు కూడా వచ్చి నీ ఆధారాలు ఇస్తా అన్నది. ఆధారాలు లేకుండా ఏమైనా ఆరోపణలు చేస్తుందా? మరి ఆధారాలు ఉన్నాయి కదా, చేసినట్టే కదా.
అవును, నిజంగా తను చేసిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో మన 376 మా కానీ, సో 576 మన బెదిరించటాలు కానీ, 323 దాడి చేయటాలు కానీ, సో ఆ కేసులు చూస్తుంటే చాలా పెద్ద కేసులు అవునాను కదన్నా. మేబీ నేను అనుకున్న ఈ కేసు మేబీ నిర్భయ కేసు వరకు వెళ్ళే ఛాన్స్ అయితే క్లియర్ కట్ కనిపిస్తుంది. నిర్భయ కేసు కానీ, సో నిజంగా పోక్సో చట్ట కానీ దిగే ఛాన్స్ అయితే క్లియర్ కట్ ఉంది. సో అమ్మాయి దగ్గర ఆధారం ఉంటే అమ్మాయి నిజంగా బయట పెట్టాలి. మనకు న్యాయ చట్టాలు ఉన్నాయి, మనకు పోలీసు వ్యవస్థ ఉన్నది. సో ఆ రకంగా ముందుకెళ్ళాలి. కానీ జానీ మాస్టర్ దయచేసి మీరు వెంటనే రెస్పాండ్ కావాలి, ఎందుకంటే మీ తప్ప మాకు క్లియర్ కట్ అనిపిస్తుంది. యాజ్ ఏ ఫ్యాన్గా నేను కూడా చాలా బాధపడ్డా, మీరు రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఇప్పుడు చూస్తే 22 ఏళ్ళు, కానీ జరిగింది 4 ఏళ్ల క్రితం జరిగిందని అప్పటి నుంచి జరుగుతుందన్నారు. సో అప్పుడు చూస్తే అమ్మాయి. సో ఆ కేసు కూడా యాడ్ అవ్వచ్చు అంటారా?
100% అన్న. ఇగో అన్న, అక్కడ మైనరా మేజరా మన పాయింట్ కదన్న. ఒక అమ్మాయి పట్ల అత్యాచారం జరిగింది, అమ్మాయి పట్ల ఏదో ఒక రకంగా దాడి జరిగింది. సో అమ్మాయి పట్ల చేసిన వ్యక్తి ఎవరైనా సరే, ఆయన చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి మరి సంబంధం లేదు. సో నిజంగా తను నమ్మించి మోసం చేసిన వ్యక్తి ఎవరైనా సరే దయచేసి 100% శిక్షించాలని కోరుకున్నా. సో నేను బాగా బాగా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే జానీ మాస్టర్ తప్పేస్తే దీన్ని పవన్ కళ్యాణ్ కంటే కడుతున్నారు. పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ మాస్టర్ రాసలీలలు, జానీ జానీ ఏంది నీ పని, పవన్ కళ్యాణ్ నీకు ఇదే నేర్పిండా? అరే పవన్ కళ్యాణ్ సంబంధం ఏంటన్నా నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు. మన జానీ అంటాడు, ఆయన కార్యకర్తలకు పనిచేసిండు, అంతేగాని పవన్ కళ్యాణ్ అంటారు అని చాలా ఇంకోటి ఏంటన్నా యూట్యూబ్లో చూస్తున్నాను నేను. So mega family versus Allu Arjun గొడవ నడుస్తుంది కాబట్టి అల్లు అర్జునే వెనుకుంటూ నడిపిస్తున్నా, అమ్మాయికి సపోర్ట్ ఇచ్చి నడిపిస్తున్నాను అని కొంత. అరే ఏం రాస్తారు నా యూట్యూబ్ వాళ్ళు నిజంగా ఏది పడితే ఎవడు పడతాడు ఏదేదో రాస్తుంటే నిజంగా అరే దాని తప్పు ఎవరిదో లేదంటే మనకు న్యాయ వ్యవస్థలనే పోలీస్ వ్యవస్థ వాళ్ళు డిసైడ్ చేస్తారు అంతేగాని మనం ఏదో ఊహించుకుంటే కాదు కదా. నువ్వు చూడు ఒక్క విషయం తన్నా, అంటే నేను మన జానీ మాస్టర్ ఫేవర్ మాట్లాడలేదు. మొన్న చూసా రాజ్ చరణ్ లావణ్య ఇష్యూ అయిందని మీకు ఐడియా ఉంటుంది. రాజ్ చరణ్ లావణ్య ఇష్యూ అంటే చాలా బాధపడ్డాం. అరే ఒక అమ్మాయి ఏంది ఇంత కష్టపడుతుంది, ఇంత మీడియా మీదకి వచ్చి మాట్లాడుతున్నామని బాధపడ్డాం. కానీ లాస్ట్కి తెలిసింది ఏంటంటే లావణ్య తప్ప మనకు క్లియర్ కట్ అర్థమవుతుంది. సో నిజంగా అన్న, ఒక అబ్బాయి మంచి కష్టపడి సక్సెస్ అయితే ఒక అమ్మాయి ముందుకు వచ్చి నన్ను వాడుకున్నాడు, అది చేసిన ఇది చేసిన అని చెప్తారు. అదే ఒక అమ్మాయి సక్సెస్ అయి ఉంటే అబ్బాయి మీడియా ముందు రాగలుగుతున్నాడా? అట్లా అమ్మాయిలు చాలామంది ఇప్పుడు చాలామంది హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళు ఎంతమంది అబ్బాయిలు మోసం చేసి ఉంటారు, కానీ ఏ అబ్బాయి వచ్చి మీడియా ముందు చెప్పట్లేదు. సో నిజంగానే అంటే అమ్మాయిలని తప్పు పట్టలేదు, దయచేసి తప్పు ఉంటే ప్రూఫ్తో సహా చూపించాలి. నిజంగా మన రాజ్ తరుణ్ అయినా, జానీ మాస్టర్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మంకు అంటే జానీ మాస్టర్ ఇంకా రామ్ చరణ్ సపోర్ట్ ఉన్నది, అందుకోసమే జానీ మాస్టర్ తప్పించుకొని తిరుగుతున్నాడు. జానీ మాస్టర్ ఏమి అరే చూడన్నా, తప్పు ఉంటే మాత్రం మెగాసారే శిక్షిస్తా, తప్పు పడతాడు, రామ్ చరణే వద్దంటాడు, పవన్ కళ్యాణ్ వద్దంటాడు. దయచేసి దీన్ని రాజకీయాలు కానీ సినిమా లాకండి. 100% ఇది వాళ్ళ తప్పు చేసింటే వాళ్ళ వాళ్ళ పర్సన్ చూసుకుంటారు, కానీ రాజకీయాలకు సినిమా ఫీల్డ్ కంటే మనసు కోరుకుంటున్నాను.
జానీ మాస్టర్ పై అంటారు
100% అన్న. నువ్వు చూడండి, చాలామంది కూడా ఈ రోజుల్లో అమ్మాయిలు సినిమా ఫీల్డ్లోకి రావాలని చాలా ఆశపడతారు అన్న. ఎక్కడో ఊరు నుంచి వచ్చి నిజంగా సినిమాలో రావాలి, అడుగు పెట్టాలని ఎన్నో కలగానే వస్తారన్న. నిజంగా ఈ అమ్మాయి ఇట్లా వచ్చిన వాళ్ళ అమ్మాయిలను ఏదో రకంగా అవకాశాలు ఇస్తాం, వాడుకుంటాం అది ఇది అని చెప్పి నిజంగా వాళ్ళ కళను చెరిపేస్తున్నారు అన్న. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఈ సినిమా ఇండస్ట్రీ కాస్టింగ్ కౌచ్ అని చాలా రోజులు వినపడుతున్నా. శ్రీరెడ్డి కానీ చాలా మన వేరే ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా ఫేస్ అవుతున్నారు. సో సినిమా ఇండస్ట్రీ పెద్దలు మన గవర్నమెంట్ కూడా దిగి వచ్చి నిజంగా కాస్టింగ్ కౌచ్ని అరికట్టాలి, కాస్టింగ్ కౌచ్కు గురవుతున్న ప్రతి ఒక్క అమ్మాయిని నిజంగా రక్షించాలి మనస్ఫూర్తి కోరుకున్నా. వాటికి ఎవరైతే దాడి చేస్తే వాళ్ళపైన కఠినమైన శిక్ష, ఒక్కొక్క మరొకసారి అమ్మాయిని ముట్టాలని భయపడాలి నిజంగా, చిన్నోడైనా పెద్దోడైనా. సో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. జానీ మాస్టర్ తప్పు చేస్తే మాత్రం 100% జానీ మాస్టర్ పబ్లిక్లో తనని ఏం చేయాలంటే అదే అట్లాంటి చర్యలు తీసుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చిన్మయి కానీ మన పూనం కౌర్ కానీ ట్వీట్ చేశారు, అక్కడ ఏం లేకుండానే వీళ్ళు ట్వీట్ చేయరు కదా.
పూర్ణ గౌతమ్ అంతమంది త్రివిక్రమ్ కూడా గురించి మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గురించి కూడా మాట్లాడింది. సో నిజంగా వాళ్ళు వాళ్ళ సొంత అభిప్రాయాలు తీసుకొని ఇక్కడ ప్రజల మీద రుద్దడం అనేది తప్పు చేస్తే ట్వీట్ చేయడం తప్పేం కాదు. తప్పు చేయకుండా తన సొంత లాభాల కోసం ట్వీట్ చేయడం అనేది ఏం సార్ చూద్దామన్నా. ఇంకా మన పోలీసు వ్యవస్థలు ఉన్నాయి, నా కోర్టులు ఉన్నాయి, వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మనం డిసైడ్ అవుతాం. కానీ మన సొంత నిర్ణయాలు తీసుకోవద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దయచేసి యూట్యూబ్ వాళ్ళకు మెయిన్ డిస్క్లైమర్ చెప్తున్నా, దయచేసి దీన్ని పవన్ కళ్యాణ్ కంటగట్టడం, రామ్ చరణ్ కంటగట్టడం కానీ పార్టీకి అంటగట్టడం దయచేసి చేయకండి. ఉన్న వాస్తవాలను చూపించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జానీ మాస్టర్ తప్పేస్తే దీన్ని పవన్ కళ్యాణ్ కంటగడుతున్నారు. పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ మాస్టర్ రాసలీలలు, జానీ జానీ ఏంది నీ పని, పవన్ కళ్యాణ్ నీకు ఇదే నేర్పి. అరే పవన్ కళ్యాణ్ సంబంధం ఏందని నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ ఈ విశేషాలు వస్తే జానీ, ఇంకొన్ని కొన్నిసార్లు చూస్తుంటే అమ్మాయి తప్పు కూడా అనిపిస్తుంది. సో మనం మెయిన్ జానీ మాస్టర్ తప్పు గురించి మాట్లాడదాం. జానీ మాస్టర్ చూడండి, తన పైన ఇన్ని కేసులు అవుతున్నాయి, ఇంత పెద్ద ఓవరా ఓరిగా పెద్ద పెద్ద మీడియా వాళ్ళు కూడా, అవి సినిమా ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ముందుకొచ్చి మాట్లాడుతారు జానీ మాస్టర్ తప్పు, చాలామంది జానీ జానీ ఏంది నీ పని అని చాలామంది అడుగుతున్నారు. సో అట్లాంటి జానీ మాస్టర్ చిన్న చిన్న షోలో యాక్టివ్ ఉండే జానీ మాస్టర్ అసలు ఎందుకు అప్స్కాండ్ అయ్యండి, ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు, ఎందుకు తను చేసిన నేను తప్పు చేయలేని ఎందుకు చెప్పలేకపోతున్నాను అనేది అక్కడ మనకు క్లియర్ కట్ అవుతుంది అన్న. సో నిజంగా జానీ మాస్టర్ తప్పు చేసిండా లేదా అనేది నిజంగా అక్కడ చాలా క్లియర్ కట్ అర్థమైంది. ఇక్కడైనా జానీ మాస్టర్ మీడియా ముందుకు వచ్చి మాటల్లో మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకోటి విషయం, అమ్మాయి విషయం మాట్లాడుతున్నాను. అమ్మాయి ఏమంటుంది, నన్ను చాలా రోజులు వాడుకున్నాడు అని అంటుంది. సో ఇన్ని రోజులుగా రాని అమ్మాయి ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చింది? ఇంకో అమ్మాయి ఏమంటుంది అంటే, జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ నిన్ను జానీ మాస్టర్ని పెళ్లి చేసుకో అంటే నువ్వు ముస్లింలో మారు అని వాళ్ళ వైఫ్ అడిగిందంట. ఏ భార్య కూడా ఒక భర్తను ఒక వేరే అమ్మాయిని అట్లా కూరని అనుకుంటున్నా, ఏ భార్య కూడా భర్తను వేరే అమ్మాయి దగ్గర తిరగని ఏ భార్య అనదు నాకు నమ్మకం ఉంది కాబట్టి. సో ఆ రకంగా అమ్మాయి తప్పు వస్తుంది. ఇంకా అమ్మాయి ఏమంటుందంటే జానీ మాస్టర్ నన్నే కాదు చాలా మంది అమ్మాయిలు వాడుకున్నది అంటుంది. సో అట్లా అన్నప్పుడు మరి మిగతా అమ్మాయిలు ఎందుకు రావట్లేదు, సో ఈ అమ్మాయి ఇప్పుడే ఎందుకు వచ్చింది అన్న సస్పెన్స్లో కలిగిందన్న. ఇంకోటి అన్న, జానీ మాస్టర్ తప్ప అని నాకు ఒక రీజన్ చెప్తాను. సో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నిన్న ఒక నోటీస్ పంపించిందన్న. వెంటనే జానీ మాస్టర్ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అన్నింటిలో దూరంగా ఉండాలని పెట్టారు. సో నిజం అక్కడ ఒక నిజంగా అనిపిస్తుంది, జానీ మాస్టర్ తప్పు చేశాడు అక్కడ ఒక అనిపిస్తుంది. అట్ the same time media ముందు రాకపోవడం అక్కడ ఒకటి కరెక్ట్ అనిపిస్తుంది. ఈ అమ్మాయి విషయంలో ఏమో ఈ అమ్మాయి ఇట్లా చాలామంది చేశాడు అని అంటుంది. సో చూద్దాం, ఎవరు నమ్మాలి ఎవరు నమ్మాలి అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం చెప్తాను, నాకు బాగా నమ్మకం ఉంది జానీ మాస్టర్ మీద, నాకు చాలా నమ్మకం ఉంది అన్న. ఎందుకంటే ఏదో ఆశమాషగా ఓన్ అంటే ఫేమస్ కాలేదు, చాలా కష్టపడి నిజంగా వాళ్ళ డాడీ లారీ డ్రైవర్ అయ్యి ఉండి ఎంతో కష్టపడి నిజంగా ఒక్కొక్క అడుగు ముందు ముందుకు వేసుకుంటూ ఎంతో సక్సెస్ అయ్యి నిజంగా మన ప్రభుదేవ ఇన్స్పిరేషన్ తీసుకొని మన రామ్ చరణ్తో నితిన్తో కలిసి ఎన్నో not only Tollywood industry, Bollywood industry కూడా జానీ మాస్టర్ అంటే తెలియని వాడు లేడు ఇప్పుడు.
కానీ ఆ అమ్మాయి దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి నైట్ 12ంటికి నార్సింగ్ పోలీసులకు ఫోన్ చేసి చెప్పింది. 2 రోజులు కూడా వచ్చి ఆధారాలు ఇస్తా అన్నది.
అవును
ఆధారాలు లేకుండా ఏమైనా ఆరోపణలు చేస్తుందా? మరి ఆధారాలు ఉన్నాయి కదా, చేసినట్టే కదా.
అవును, నిజంగా తను చేసిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉండదు మన 376 మా కానీ, సో 576 మన బెదిరించటాలు కానీ, 323 దాడి చేయటాలు కానీ, సో ఆ కేసులు చూస్తుంటే చాలా పెద్ద కేసులు అవునాను కదన్నా. మేబీ నేను అనుకున్న ఈ కేసు మేబీ నిర్భయ కేసు వరకు వెళ్ళే ఛాన్స్ అయితే క్లియర్ కట్ కనిపిస్తుంది. నిర్భయ కేసు కానీ, సో నిజం పోక్సో చట్ట కానీ దిగే ఛాన్స్ అయితే క్లియర్ కట్ ఉంది. సో అమ్మాయి దగ్గర ఆధారం ఉంటే అమ్మాయి నిజంగా బయట పెట్టాలి, మనకు న్యాయ చట్టాలు ఉన్నాయి, మనకు పోలీసు వ్యవస్థ ఉన్నది. సో ఆ రకంగా ముందుకెళ్ళాలి. కానీ జానీ మాస్టర్ దయచేసి మీరు వెంటనే రెస్పాండ్ కావాలి, ఎందుకంటే మీ తప్ప మాకు క్లియర్ కట్ అనిపిస్తుంది. యాజ్ ఏ ఫ్యాన్గా నేను కూడా చాలా బాధపడ్డా, మీరు రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఇప్పుడు చూస్తే 22 ఏళ్ళు, కానీ జరిగింది 4 ఏళ్ల క్రితం జరిగిందని అప్పటి నుంచి జరుగుతుందన్నారు.
అవును
సో అప్పుడు చూస్తే అమ్మాయి సో ఆ కేసు కూడా యాడ్ అవ్వచ్చు అంటారా?
అవును 100% అన్న. ఇగో అన్న, అక్కడ మైనరా మేజరా మన పాయింట్ కదన్న. ఒక అమ్మాయి పట్ల అత్యాచారం జరిగింది, అమ్మాయి పట్ల ఏదో ఒక రకంగా దాడి జరిగింది. సో అమ్మాయి పట్ల చేసిన వ్యక్తి ఎవరైనా సరే, ఆయన చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి మరి సంబంధం లేదు. సో నిజంగా తను నమ్మించి మోసం చేసిన వ్యక్తి ఎవరైనా సరే దయచేసి 100% శిక్షించాలని కోరుకున్నా. సో నేను బాగా బాగా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే జానీ మాస్టర్ తప్పేస్తే దీన్ని పవన్ కళ్యాణ్ కంటే కడుతున్నారు. పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ మాస్టర్ రాసలీలలు, జానీ జానీ ఏంది నీ పని, పవన్ కళ్యాణ్ నీకు ఇదే నేర్పిండా? అరే పవన్ కళ్యాణ్కి సంబంధం ఏందన్న నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు. నిజంగా మన జానీ అంటాడు ఆయన కార్యకర్తలకు పనిచేసిండు, అంతేగాని పవన్ కళ్యాణ్ అంటారు చాలా. ఇంకోటి ఏంటన్నా యూట్యూబ్లో చూస్తున్నాను నేను. So mega family versus Allu Arjun గొడవ నడుస్తుంది కాబట్టి అల్లు అర్జునే వెనుకుంటూ నడిపిస్తున్నా, అమ్మాయికి సపోర్ట్ ఇచ్చి నడిపిస్తున్నాను అని కొంత. అరే ఏం రాస్తారు నా యూట్యూబ్ వాళ్ళు నిజంగా ఏది పడితే ఎవడు పడితే ఏదేదో రాస్తుంటే నిజంగా అరే దాని తప్పు ఎవరిదో లేదని మనకు న్యాయ వ్యవస్థలనే పోలీసు వ్యవస్థ వాళ్ళు డిసైడ్ చేస్తారు, అంతేగాని మనం ఏదో ఊహించుకుంటే కాదు.